ఇక్కడ కనపడుతున్నాయి కదా MilkyMushroom బ్యాగ్స్ ఇవి. దీనిలో కోసమనే మనం ఒక 2-3 మంత్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నాము. రీసెర్చ్ చేసి ట్రైనింగ్ తీసుకొని మనం స్టార్ట్ చేసినాము. అందుకే మన వీడియోస్ 2 మంత్స్ అయింది, 2 మంత్స్ అగో అయింది వీడియోస్ పెట్టక. ఎందుకంటే పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని దీన్ని స్టార్ట్ చేయాలని మన యూట్యూబ్ ఛానల్ కొన్నాళ్ళ పాటు బంద్ చేయడం జరిగింది. దీన్ని స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రిస్క్ కొంచెం. అంటే సరైన గైడెన్స్ లేకున్నా అండ్ చెప్పేటోళ్ళు మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా చాలా ఇబ్బంది. మనం స్టార్ట్ చేసే కూడా చాలా ఇబ్బంది. మేజర్ ఇంపార్టెంట్ గడ్డి మంచి క్వాలిటీ గడ్డి అయి ఉండాలి. అండ్ వాటర్ తడిస్తే ఎట్లా ఉంటుంది, తడిసిన గడ్డి ఎట్లా ఉంటుంది, అండ్ స్పాన్ మంచిదైతే ఎట్లా ఉంటుంది, మంచిది కాకుంటే ఎట్లా ఉంటుంది. అండ్ దీంట్లోన 3 రకాలు ఉంటాయి బ్యాగ్స్ బాగాలేకుంటే: black mode, yellow mode, blue mode. ఈ 3 రకాలు ఎట్లా కనుక్కోవాలి, ఏ దాని వలన వస్తుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ MilkyMushroom గురించి నేను రీసెర్చ్ చేసినప్పుడు వీడియోస్ ఇప్పట్లయితే ప్రజెంట్ అయితే లేవు. And 2 months, 2 years, 3 years, 4 years, 6 years backs వీడియోస్ని చూసుకొని ట్రైనింగ్కి వెళ్తున్నారు. అక్కడ కూడా సరైన గైడెన్స్ లేదు. బట్ మనం ఒక ట్రయల్ బ్యాగ్స్ ఆల్రెడీ చూసినాము అండ్ అది మొత్తం టోటల్లీ పాడైపోయింది. అది ఎందుకు పాడైంది, ఏం కథ అనేది కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ రెండో ట్రయల్ పెట్టినాను, అది ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ఇది రూము, ఫస్ట్ ట్రయల్ రూము. దీంట్లోన సరైన మెయింటెనెన్స్ చేయలేకనా లేకుంటే ఎందువలన బ్యాగ్స్ పాడైనది క్లియర్ కట్గా చూపిస్తాను. ఇప్పుడు బ్లాక్ మోడ్ ఎందుకు వచ్చింది, అది ఎందువలన వచ్చింది క్లియర్గా చెప్తాను. ఇప్పుడు బ్లాక్ మోడ్ బ్యాగ్ చూపిస్తాను చూడండి బ్యాక్ కెమెరాతో. ఇది బ్లాక్ మోడ్ బ్యాగ్. ఇది వచ్చేసి స్పాన్ గడ్డి వేసి పెట్టినాక ఒక 2-3 డేస్ లోపల ఇలా వచ్చింది అనుకో, ఇది విత్తనం ప్రాబ్లం. అండ్ ఓన్లీ బ్లాక్ అయితేనే ఇది విత్తనం ప్రాబ్లం. అండ్ విత్తనం ప్రాబ్లం అన్నాం కదా, ఇది బ్లాక్ అయింది. And yellow mode, blue mode ఎందుకు వస్తాయంటే గడ్డి, మేజర్ ఇంపార్టెంట్ గడ్డి. గడ్డి బాగాలేనప్పుడు అంటే గడ్డి ఎట్లా బాగుండదు అంటే వానకు తడిసి ఉంటుంది కదా, వానకు తడిసిన గడ్డిని వాడితే ఎల్లో మోడ్ వస్తుంది. ఆ ఎల్లో మోడ్ ఎట్లా ఉంటుంది అనేది ఇంకో బ్యాగ్ మీకు క్లియర్ కనపడతలేదు. ఇక్కడ ఎల్లో మోడ్ బ్యాగ్, ఇది ఎల్లో మోడ్ బ్యాగ్ చూపిస్తా. ఇదల్లా మొత్తం ఎల్లో వచ్చింది. ఈ ఎల్లో వచ్చిందంటే, ఈ ఎల్లో కానీ బ్లూ కానీ వచ్చిందంటే మాత్రం గడ్డి ప్రాబ్లం. గడ్డి అనేది వానకు తడిస్తేనే ఎల్లో మోడ్, బ్లూ మోడ్ వచ్చింది. ఆ ప్రాబ్లమ్స్ యాక్చువల్ వచ్చేసి 16 డేస్ లోపల మీకు తెలిసిపోతుంది క్లియర్, ఏది ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అనేది. మీకు మేజర్ ఇంపార్టెంట్ స్పాన్ వస్తుంది కదా, మీరు తీసుకుంటారు కదా, ఆ స్పాన్ని గిన్నెలు వేసుకోవద్దండి. ఎప్పటిదెప్పుడు అప్పుడు చేతులతో, అంటే కేజీ స్పాన్ వస్తుంది, దాని నుంచి మనం తీసుకొని విత్తనాలు తీసుకొని డైరెక్ట్ బ్యాగుల్లో వేసేయండి. వేసిన దాన్ని అట్నే ఫిలప్ చేసేయండి. ఎందుకంటే లోపల బూజు వచ్చిన విత్తనాలు వస్తాయి కదా, ఆ బూజు వచ్చిన విత్తనాలు మనం గిన్నెలు ఎక్కేసిండ్రు అనుకో, మనం తెలియకుండా మళ్ళీ రిటర్న్ బ్యాగుల్లో ఎక్కేస్తాం కదా విత్తనం. అప్పుడు ఏమైందంటే అది బాగాలేంది వేసేసి ఉంటాం, మళ్ళీ మంచిది తీసుకొని మళ్ళీ అదే గిన్నెలు వేసినప్పుడు ఆల్రెడీ బ్యాక్టీరియా స్ప్రెడ్ అయి ఉంటుంది గిన్నెలో. అది మొత్తం అన్ని బ్యాగుల్ని ఖరాబ్ చేయడానికి ట్రై చేస్తుంది, మొత్తం ఖరాబ్ అయిపోతుంది కూడా బ్యాగ్స్. దాంట్లోన 50% ఖరాబ్ అయినవి ఈ బ్యాగ్స్, అంటే స్పాన్ బాగాలేకుండా ఎక్కువ శాతం ఖరాబ్ అయినాయి. అండ్ రూము ప్రాబ్లం వచ్చేసి బ్యాక్టీరియా స్ప్రెడ్ అయింది ఎక్కువ ఇక్కడ, అంటే ఎద్దులు కట్టేసినందుకు బ్యాక్టీరియా స్ప్రెడ్ అయింది. రూమ్లో ఎలకలు ఉంటే దాని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ఆ బ్యాగ్స్ ఎలా ఎత్తిపోతాయి అనేది కూడా చూపిస్తా. ఇది టోటలీ ఎలక కొట్టినది, మొత్తం కనబడుతుంది కదా, మొత్తం ఎలక కొట్టేసింది. ఇది ఎలక కొట్టినా కానీ మంచి గడ్డ అయ్యండి, స్పాన్ బాగుంటే ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తా. ఇది ఎలక కొట్టింది, స్పాన్ మంచిది, వరగడ్డి మంచిది, కొత్తది వరగడ్డి. ఇది ఎలక కొట్టింది చూడు, అయినా మొత్తం టోటల్ మైసీలియం స్ప్రెడ్ అయింది, అంటే దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు మనం, ఓకేనా. అండ్ నెక్స్ట్ ట్రయల్కి మనకు రూమ్ ఎక్కడ దొరకలేదు, అందుకు మనం ఇంట్లో ఏకంగా బీరువాలనే పెట్టేసినాం. అది ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపిస్తాను, ఓకేనా. ఇవి టోటల్లీ ఎందుకు ఎట్లా పాడైనది మాత్రం మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి, 99% మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు రూమ్ ఇంటికాటికి వెళ్దాం.